గోదావరిఖని స్థానిక జనగామ శ్రీ లింగేశ్వర రాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో కుటుంబ సభ్యులతో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పరమశివుడి అనుగ్రహంతో రామగుండం నియోజకవర్గం ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రామగుండంకు పూర్వవైభవం తీసుకొని వచ్చిందని, పరమశివుడి ఆశీస్సులు ఉండాలని శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ తెలిపారు.
యావత్ రామగుండం ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ మహామహుడు పరమేశ్వరుడు శివుడైన ఆశీర్వాదంతో మీ అందరి కుటుంబాల సుఖ సంతోషాలు వెదజిల్లాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తా ఉన్నా. ఈరోజు జనగామ గ్రామంలో చరిత్రాత్మకమైన కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టినటువంటి త్రిలింగేశ్వర ఆలయంలో పొద్దున 4 గంటల నుంచి మరి అనేక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. వేలాది మంది ఈరోజు దీంట్లో భాగస్వాములై ఆ దేవదేవుని దర్శించుకుంటూ ఈ ఊరు బాగుండాలి, ఈ ప్రాంతం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని చెప్పి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ దేవుడిపై నమ్మకం ఉంది, మన ప్రాంతానికి పూర్వవైభవం తీసుకొస్తారని నన్ను ఆశీర్వదించి అలా బలంగా పెద్ద మెజార్టీతో గెలిపించినందుకు గాను ఆ దేవుని కోరుతా ఉన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ఒక శక్తిని ఇవ్వాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని కోరుతా ఉన్నా.
శివాయ నమ ఓం నమ శివాయ. బోలో శ్రీలింగ రాజరాజేశ్వర స్వామి భగవానికి.
రామగుండంలో అనేక ప్రాంతాల్లో గుళ్ళల్లో ఇలా మహాశివరాత్రి ఉత్సవాలు 18 9 కాలేజీ మొదలు పెట్టుకుంటే ప్రతి వాడలో, ప్రతి పల్లెలో, ప్రతి ఇంట్లో ఘనంగా జరుపుకుంటున్నారు.
అయ్యా శుద్ధి పుణ్యవాచనాఖ్య కర్మ కరిష్యే. ఓం మహీత్య పృథివీచనః మహీత్య పృథివీచనః ఇమం యజ్ఞం మిమిక్షతాం విప్రదాం అపరి అవసరమయ సమానతే సోమేన సారాజ్ఞ.
ఈరోజు ఖచ్చితంగా ఆ మహామహుడి మరి ఆశీర్వాదం ఈ ప్రాంతం, దేశ ప్రజల మీద ఉంటుందని
శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని ఇంత భారీ మెజారిటీతోని గెలిపించిన మన రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ ఆ దేవుడు శివుడికి ఎంతో రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఆ దేవుడు ఆశీస్సులతోని రాజ్ ఠాకూర్ గారు ఎంతో భారీ మెజారిటీతో గెలిచిండ్రు. గెలిచినాక ఆ దేవుడు ఇంకా ఇంకా ఆయనకి శక్తి ఇచ్చి ఈ ఊరిని అభివృద్ధి చెందడానికి ఆయనకి ఇంకా శక్తి ఇవ్వాలి ఆ శివుడు. మీ అందరికీ కూడా ఆయన ప్రతి నిత్యం అండగా ఉండి ఇక్కడ ప్రతి ఒక్క సమస్య పైన మీ అందరి కష్టాలు తీర్చి అందరికీ 6 పథకాలతో పాటు సుఖశాంతి సంతోషాలు మీ అందరూ ముఖం మీద చిరునవ్వు చూడాలన్న ఒక మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరికని ఈరోజు ఆ దేవుడు సన్నిధిలో ఆ దేవుడే శక్తి ఇవ్వాలి. మీ అందరూ మాకు ఎంబడి ఉండి రాజ్ ఠాకూర్ గారికి ఎప్పటికీ శక్తి ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
జనగామ గోదావరిఖని ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ దేవదేవుడు అందరినీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని వర్ధిల్లాలని నా తరఫున, మరి సంస్థ తరఫున, మా కుటుంబం తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ జనగామ శివాలయం సుమారు 1000 సంవత్సరాల క్రితం కాకతీయ రాజులు నిర్మించిన శివాలయం. అప్పటి నుంచి భక్తుల కోరికలు తీరుస్తూ దేదీప్యమానంగా ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజు నాడు ప్రతిరోజు కూడా నిత్య పూజలు అందుకుంటూ అందరు భక్తుల కోరికలు తీరుస్తున్నటువంటి మహాదేవుడు. అట్లాగే ఈ జనగామ గ్రామం కూడా సింగరేణికి సంబంధించి దత్తత గ్రామం. దీంట్లో ఈ టెంపుల్కి సంబంధించి కూడా సింగరేణి సంస్థ తరఫున కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు టేకప్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా కాంపౌండ్ వాల్ ఒకటి, ఫంక్షన్ హాల్ ఒకటి, దీనికి సంబంధించి కొన్ని చిన్న చిన్న పనులు కూడా కంపెనీ చేసింది. ఇంకా భక్తుల సౌకర్యార్థం ఏమైనా అవసరం ఉంటే కూడా ఈసారి చేయడానికి మేము కొన్ని చర్యలు తీసుకున్నాం. దాంట్లో భాగంగా జనగాం నారాయణ గారు చైర్మన్ గారు వచ్చినప్పుడు కొన్ని పనులు ఈ సంవత్సరం కూడా చేయడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ పనులు కూడా కొంతకాలంలో పూర్తి చేసి భక్తులకు పూర్తి సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వంతో పాటుగా సింగరేణి సంస్థ కూడా కొంత బాధ్యత తీసుకుంటుందని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా మహాశివరాత్రి శివరాత్రి నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులందరూ ఉపవాసంతో ఉండి శివదీక్షలో ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఓం నమ శివాయ అనుకుంటూ భగవంతుని ప్రార్థన చేస్తూ ఏదో ఒక శివాలయంలో, ముఖ్యంగా ఇలాంటి చాలా గొప్ప 1000 సంవత్సరాల చరిత్ర అటువంటి 1000 సంవత్సరాల నుంచి ఎప్పుడైతే దేవునికి పూజ చేస్తూ ఉంటామో ఆ దేవునికి చాలా విపరీతమైన పవర్ ఉంటుంది. ఇలాంటి చక్కటి దేవాలయంలో కనుక చేస్తే ఖచ్చితంగా అనుకున్న కోరికలను తీరుతాయి. అట్లాగే సాయంత్రం రాత్రి వరకు కూడా శివదీక్షలో ఉంటూ జాగరణం చేసి తెల్లవారి మన ఉపవాసాన్ని బ్రేక్ చేస్తారు. ఈ సందర్భంగా చాలా చక్కగా దీనివల్ల ఏమవుతుందంటే మీకు తెలిసే ఉంటుంది, ఈ మధ్య కాలంలో ఏకాదశికి నెలకు 2 సార్లు ఏకాదశి గనక ఉపవాసం ఉంటే బాడీలో ఉన్నటువంటి మిగతా పార్ట్స్ అన్నీ కూడా చాలా చక్కగా పనిచేసి ఆరోగ్యంగా ఉంటారు. కానీ దాని మీద నోబెల్ బహుమతి కూడా వచ్చింది. అట్లాగే శివరాత్రి రోజు గనక రోజు మొత్తం ఉపవాసం ఉండి తెల్లవారి గనక రాత్రి తర్వాత దీక్ష విరమించి ఆ భగవంతుని కృప పాత్రులైతే ఆ భగవంతుని కృపతో పాటుగా ఆరోగ్యం కూడా అభివృద్ధి చెంది అందరు ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి సందర్భంగా మరొకసారి అందరికీ నా తరఫున మన సంస్థ తరఫున శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, thank you.